హాయ్ అండి. ఇప్పుడు పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి, వాళ్ళ లంచ్ బాక్స్లకి గట్టాని సింపుల్గా మనం రెడీ చేసుకునేది ఏంటంటే fried rice. fried rice అన్ని వెజిటబుల్స్ ఉన్నాయనుకోండి, చక్కగా ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను ఎలా చేశానో ఒకసారి మీకు చూపిస్తాను, ట్రై చేయండి మీరు ఒకసారి.
నేను గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నానండి. అవి కుక్కర్లో వేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు వాటర్ తీసుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ త్వరగా వచ్చి విజిల్ అయితే 2 విజిల్ పెట్టుకోవాలి. కొంచెం లేటుగా వచ్చేదైతే ఒక విజిల్కి సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇలా ఇదంతా చల్లారి పెట్టుకోవాలి. చూసారు కదా, పొడి పొడిగానే. ఇంకా చల్లారితే మరీ పొడి పొడిగా బాగుంటుంది రైస్. చూసారు కదా, కుక్కర్లో తీసుకున్న తర్వాత ఇలా చల్లారి పెట్టుకోవాలి ఫ్యాన్ దగ్గర. రైస్ చల్లారేలోగా మనం వెజిటబుల్స్ అన్ని ఫ్రై చేసుకుందాం. నేను fried rice కోసం ఈ వెజిటబుల్స్ అన్ని తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్ రైస్ కాబట్టి కొంచెం కొంచెం అన్ని బీన్స్, క్యాప్సికము, స్వీట్ కార్న్, ఉల్లికాళ్ళు, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఫ్రైడ్ రైస్లోని జీడిపప్పు, కిస్మిస్ వేస్తానండి. వీటితో పాటు మిరియాలు, లవంగాలు, యాలకులు ఇవి కొంచెం కసబిస చెదగొట్టుకొని వేసుకోవాలి. స్టార్టింగే పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టుకుందాం. బటర్ ఒకటి తీసుకున్నానండి. దీంతో పాటు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇవి కొంచెం కసబిస చెదగొట్టుకోవాలి, మరీ మెత్తగా అక్కర్లేదు, లైట్గా కసబిస చెదగొట్టుకోవాలి. ఇలా కసబిస చెదగొట్టుకున్నాం కదండి మసాలాలు, ఇవి వేసుకుందాం. జీడిపప్పు కొంచెం. ఫ్రైడ్ రైస్లో కిస్మిస్ టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి వేసి. ఇప్పుడు వీటిని కొంచెం అలా కలుపుకొని ఆనియన్స్ వేసుకుందాం, క్యారెట్. పిల్లలకి fried rice అంటే చాలా ఇష్టం కదండి, అందులోని ఘాటు గట్టు లేకుండా బాగుంటుంది, ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. ఉల్లికాడలు, బీన్స్, క్యాప్సికమ్, స్వీట్ కార్న్, ఇలా కొంచెం పచ్చిమిరపకాయలు. వీటిని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మెల్లిగా కలుపుకుందాం. fried rice కంటే అన్ని వెజిటబుల్స్ చిన్న చిన్న ముక్కలు తరుగుతాం కదా, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఈ లైట్గా వేగితే సరిపోద్దండి fried rice, మరీ ఎక్కువ వేగక్కర్లేదు. ఆషాఢం కదా, అందరూ గోరింటాకు పెట్టుకున్నారా? మేమైతే పెట్టేసుకున్నాం మా ముగ్గురుని. నాకన్నా స్వాతి గారికి సరిగ్గా బాగా పండింది.
చూసారు కదా, వేగిపోయి. వీటిలో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. మరీ ఎక్కువగా వేగక్కర్లేదండి, fried rice కదా, లైట్గా వేగి మెత్తబడితే చాలు. బాగా రెడ్గా వేగిపోకర్లేదు. మసాలాలు కట్టే టైం కదా, ఈ ఫ్లేవర్ రైస్కి పడుతుంది కాబట్టి హాఫ్ వేగితే సరిపోద్ది. ఈ వెజిటేబుల్కి గ్లాస్ రైస్కి చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు వెజిటేబుల్స్కి వేసుకుంటున్నాం కదా, చాలా పోతే రైస్ వేసుకుంటా చూసి వేసుకోవచ్చు కదా. ఇలా వేగిపోయి దీంట్లో చిన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాం. అంటే నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే మానేయచ్చు. ఏదైనా కర్రీస్ ఏమైనా ఉంటే మరి వేసుకోక్కర్లేదు దీంట్లో. అంటే చిన్న స్పైసీ వస్తే బాగుంటుంది కదా అనేసి చాలా చిన్నది వేస్తున్నానండి. అసలు ఏ పైనా పర్లేదు, ఎందుకంటే మనం మిరియాల పౌడర్ వేస్తాం కదా, ఆ ఫ్లేవర్ సరిపోద్ది ఫ్రైడ్ రైస్కి. చూసారు కదా, చిన్నది వేసాను. మరి ఎక్కువ వేయకూడదండి, ఆ ఫ్లేవర్ బాగోదు, బిర్యానీ టేస్ట్ అలాగ వస్తుంది కదా. మనకి మిరియాల పౌడర్ వేస్తాం కాబట్టి ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి. చూసారు కదా, రైస్ పొడి పొడిగా ఉంది కదా. ఇలా చేసుకుంటే మనకి దాంట్లో కొంచెం వేగుతుంది కదా, కరెక్ట్గా సరిపోద్ది. ఈ రైస్ అంతా ఇందులో వేసుకుందాం.
నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి, మనం డైలీ యూజ్ చేస్తాం కదా ఆ రైస్తో కూడా బాగుంటుంది.
ఇప్పుడు కొంచెం మనం ఇలా టాస్ చేసుకుంటూ కలుపుకుంటే బాగా వస్తుంది. చూసారు కదా, బాగా కలుస్తుంది. కొంచెం పెద్ద మంట పెట్టుకొని fried rice అంటే బాగా వేగుతుంటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. రైస్ పడుతుంది కదా కూరలు అన్నీ. వెజిటేబుల్స్కి వేసాం కదండి సాల్ట్. ఇప్పుడు రైస్కి సరిపడగా కొంచెం సాల్ట్ వేసుకుందాం. మనకి ఫ్రై చేస్తున్నప్పుడు ఎప్పుడు చూసి చాలకపోతే వేసుకోవచ్చు. కొంచెం ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, మిరియాల పౌడరు కొంచెం చూసుకొని మనకు ఆ రైస్ సరిపడగా వేసుకుంటే దీని ఘాటే కదా మనకి రైస్ మొత్తానికి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. మరీ ఇష్టం వచ్చినట్లు కలిపకూడదండి, కొంచెం కింద నుంచి అలా తిరగేస్తే చాలు. బాస్మతి రైస్ కదా, మనం ఎలా పడితే అలా కలిపితే ఇరిగిపోయినట్లు అయిపోద్ది. లైట్గా ఇలాగ పైన అలా కింద నుంచి అలా తిరిగేసినట్లుగా కలుపుకొని అలా కొంతసేపు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చివరిగా కొంచెం నెయ్యి వేసుకుందాం అండి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి. fried rice రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇలా మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉంచుకుంటే fried rice రెడీ అయిపోద్దండి. fried rice రెడీ అయిపోయిందండి, సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. ఈ వేడివేడిగా దీని మీద కొత్తిమీర ఇలాగా చల్లుకుంటే సూపర్గా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బాక్సులకి లేకపోతే అప్పటికప్పుడు ఎవరన్నా వచ్చినా గబుకుని చేయడానికి.
చూసారు కదా, fried rice సింపుల్గా అయిపోద్దండి. పిల్లల బాక్సులకి, పెద్దవాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుందండి. ఇది మా పిల్లలకైతే చాలా ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.